వనపర్తి జిల్లాలో ప్రారంభమైన దీక్ష దీవస్ కార్యక్రమం వేలాదిగా తరలివచ్చిన జిల్లా పలు గ్రామాల ప్రజలు. కార్యక్రమంలో భాగంగా ముందుగా రాష్ట్ర మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అమరవీరుల స్తూపానికి, తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు సమర్పించిన అనంతరం అమరవీరులకు రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో పలువురు రాష్ట్ర మరియు జిల్లా నాయకులు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ మన వీరులకు జోహార్. జోహార్ తెలంగాణ మన వీరులకు జోహార్ జోహార్.
వీరులకు జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.